హాయ్ ఫ్రెండ్స్, స్వప్న రహస్యాలు పార్ట్ 11. న్యూ ఇయర్ స్పిరిచువల్ మాస్టర్ ధ్యాన జ్ఞాన ఋషి సాయి రత్న భీమ్నేని వంశీ కిరణ్ గారు ఆధ్యాత్మిక స్వప్నాలపై అనేక పరిశోధనలు చేసి స్వప్నాల ద్వారా దేవాత్మలతో అనుసంధానమై మన సమస్యలకు పరిష్కారాలను కనుగొంటూ మనల్ని మనం ఉన్నతీకరించుకునే సులభమైన మార్గం స్వప్న రహస్యాలు అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. ఆ పుస్తకంలోని ఉన్నత తలాల శిక్షణ ఆస్ట్రల్ ట్రైనింగ్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆస్ట్రల్ ట్రైనింగ్ అంటే పైలోకపు వాసులు మనకు ఇచ్చే శిక్షణ. భూలోకంలో ఉన్న ధ్యాన సాధకుల జీవితంలో కానీ ఆధ్యాత్మిక అన్వేషకుల జీవితంలో కానీ ఎక్కువగా ఈ ట్రైనింగ్ జరుగుతుంది. ఆత్మ పురోగతి కోసం తక్కువ జన్మలతో తక్కువ సమయంలో ఆత్మ ఉన్నతి పొందడానికి ఇచ్చే శిక్షణ పేరే ఆస్ట్రల్ ట్రైనింగ్. ఇది పొందడం అనేది ఎంతో గొప్ప విషయం. మనకు కలిగే భయాలు కానీ మనలో ఉండే కామక్రోధాదులు కానీ అంతర్లీనంగా ఉండిపోయినట్లయితే దానికి సంబంధించిన దృశ్యాలు కానీ సంఘటనలు కానీ చూపించి ఆత్మలోకాలలో మనకి శిక్షణ ఇస్తారు. లేదా భూలోకపు వ్యామోహాలలో ఇరుక్కుపోయి ఉన్నవారికి వారు నిద్రించే సమయంలో వారిని శరీరంలోంచి బయటికి రప్పించి వారి ఆత్మకి మాస్టర్ శిక్షణ ఇస్తూ ఉంటారు. ఇది ఆత్మలో ఉన్న వ్యామోహం కావచ్చు, భయం కావచ్చు, అరిషడ్ వర్గాలు కావచ్చు, మొదలైనవన్నీ ఈ వర్గం కిందకి వస్తాయి. అసలు ఎందుకు ఈ శిక్షణ ఇస్తారంటే ఆత్మ త్వరితంగా తన మానవ జన్మల ద్వారా పొందే శిక్షణను పూర్తి చేసుకోవడానికి. తెలివైన విద్యార్థికి ప్రత్యేక శిక్షణ ద్వారా త్వర త్వరగా అన్ని తరగతులను దాటించేయడం లాంటిది. ఎవరైతే ఈ జన్మను ఆఖరి జన్మ చేసుకోవాలి అనుకుంటారో వారికి ఈ శిక్షణను దేవాత్మలు ఇస్తూ ఉంటారు. శిక్షణ ఇచ్చేది ఎవరు? మరి ఎవరు ఈ శిక్షణ ఇస్తారు? భావోద్వేగాలను దాటిన మాస్టర్స్, నైపుణ్యం ఉన్న దేవాత్మలు ఈ శిక్షణను ఇస్తారు. లాభాలు, దీనివలన కలిగే లాభాలు ఏమిటి అంటే మనలో సహజంగా ఉన్న భావాలను, వ్యామోహాలు, అరిషడ్ వర్గాలను అన్నింటినీ పోగొట్టుకోవడానికి అనేక మానవ జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా అనేక జన్మలతో పని లేకుండా మరి అతి తక్కువ జన్మలలోనే ఈ శిక్షణను పూర్తి చేసుకొని తమ యొక్క జన్మ పరంపరని తగ్గించుకోవచ్చు. అంటే ఒకే శరీరంతో అనేక జన్మలు అన్నమాట. దీనికి అర్హులు ఎవరిలో అయితే ప్రగాఢంగా మానవ జన్మను సార్థకం చేసుకోవాలన్న తపన ఉంటుందో, ఎవరైతే గురువుల వద్ద వెళ్ళి సత్యాలను తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఉంటారో, ఎవరికైతే మోక్షం పొందాలన్న తపన కలిగి ఉంటుందో వారికి సూక్ష్మలోకవాసులు ఈ శిక్షణ ఇస్తూ ఉంటారు.
ఈ విభాగంలో వచ్చే స్వప్నాలలో చాలా భయంకరమైన దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది చాలా కఠినమైంది. అయితే ఈ శిక్షణ అంటే స్వప్నంలో వచ్చిన సంఘటనలు మెలకువ వచ్చాక, అంటే జాగృత అవస్థలోకి వచ్చాక పదే పదే గుర్తు చేసుకొని ఆ దృశ్యానికి సంబంధించిన జ్ఞానాన్ని ఎరుకలోకి తెచ్చుకోవాలి. లేదంటే ఈ జ్ఞానాన్ని స్వప్నం రూపంలో ఇచ్చినా మనం ఆ స్వప్నాలను ఉపయోగించుకోకపోతే అటువంటి స్వప్నాలు ఇవ్వడం ఆపివేస్తారు. ఒకానొక పుస్తకం ఇస్తే దానిని చదువుకొని ఆ యొక్క జ్ఞానాన్ని సంపాదించుకుంటేనే కదా మరి ఒక పుస్తకం ఇచ్చేది. ఆ పుస్తకం పక్కన పెడితే మరొక పుస్తకం ఇస్తారు, అది కూడా పక్కన పెడితే ఇంకొక పుస్తకం ఎవరిస్తారు? కనుక స్వప్నాల ద్వారా జ్ఞానులకు, ధ్యాన సాధకులకు, ఆత్మజ్ఞానులకు, జిజ్ఞాసువులకు పైనున్న మాస్టర్స్ రకరకాల స్వప్న దృశ్యాల ద్వారా శిక్షణను అందించినప్పుడు అందులో ఉన్న అంతరార్థాలను గమనించి మెలకువ వచ్చిన తరువాత, అంటే సుషుప్త అవస్థ నుండి జాగ్రత్త అవస్థకు చేరుకున్నాక ఆ స్వప్నాన్ని గుర్తుపెట్టుకొని అర్థం చేసుకొని అక్కడ నేర్చుకున్న శిక్షణను నిజ జీవితంలో అమలు చేయాలి. అప్పుడే మాస్టర్స్ సూక్ష్మలోకవాసులు, కాంతి శరీరదారులు మరిన్ని శిక్షణలు అందించడానికి ఇష్టపడతారు. అలా కాకుండా ఇది కలే కదా అని కొట్టిపారేస్తే ఆ శిక్షణలను నిలిపివేస్తారు. కనుక మాస్టర్స్ ద్వారా ఈ దివ్యజ్ఞానం పొందగలిగితే మన ఆత్మకు అది ఎంతో ఎంతో ఉపయుక్తకరంగా ఉంటుంది. అనేక జన్మల ద్వారా పొందవలసిన జ్ఞానాన్ని ఒక్క స్వప్నం ద్వారానే పొందవచ్చు. కనుక కలే కదా అని కొట్టిపారేయకుండా మీకు అందించబడిన దృశ్యం తాలూకు సత్యాన్ని పట్టుకొని దానిని పదే పదే మనం మననం చేసుకొని మన జీవితంలో వాటిని అన్వయించుకోవాలి. దానినే తురీయం అంటారు. స్వప్న సందేహాల వివరణ. వర్ధిని మాస్టర్, నాకు ఒక భయంకరమైన కల వచ్చింది. అందులో నేను రోడ్డు మీద నడుస్తూ ఉంటే ఒక లారీ నా మీదకు వేగంగా దూసుకువచ్చింది. దానిని నేను గమనించే లోపే ఆ లారీ నన్ను తొక్కుకొని వెళ్ళిపోయింది. గబాలను మెలకువ వచ్చింది. ఇక నా గుండె ఆగిపోయినంత పనయ్యింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఏమిటి ఈ స్వప్నం అని చాలా ఆలోచన చేశాను. కానీ నా స్వప్నంలో నేను ఆ లారీ గుద్దిన తరువాత మళ్ళీ లేచి కూర్చున్నట్లు కనిపించింది. నాకు విపరీతమైన భయమేసింది. ఈ స్వప్నం యొక్క అర్థం వివరించండి మాస్టర్ ప్లీజ్. వంశీ మాస్టర్, మీకు వచ్చిన స్వప్నంలో మాస్టర్స్ ఒకానొక లారీ ద్వారా మిమ్మల్ని యాక్సిడెంట్కి గురి చేశారు. అంటే మీరు నిద్రించే సమయంలో మీ సూక్ష్మ శరీరాన్ని మీ శరీరం నుంచి బయటకి తీసుకువచ్చి వారు ఒక లారీ కింద పడేశారు.
ఈ స్వప్న ప్రపంచంలో మీ శిక్షణ కోసం కావలసిన సంఘటనల కోసం ఒక రోడ్డు వేసి దాని మీద ఒక లారీని తీసుకువచ్చి మిమ్మల్ని తొక్కిస్తున్నట్లు చూపిస్తారు. దాంతో మీకు భయం వేసి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. ఇలా 4-5 సార్లు మీకు చేస్తే యాక్సిడెంట్స్ అన్నా మరణం అన్నా మీకు ఉన్న విపరీత భయాన్ని పోగొట్టుకుంటారు. అలా పోగొట్టుకోకుండా ఉన్నట్లయితే తరువాత 4-5 జన్మలు యాక్సిడెంట్స్ ద్వారా మరణం పొందాల్సి ఉంటుంది. ఇలా యాక్సిడెంట్స్ని ఒక సాధారణ పనిలాగా అనిపించేంత వరకు జన్మలు తీసుకోవాలి. అలా కాకుండా ఉండాలంటే స్వప్నంలో మీరు యాక్సిడెంట్కి గురైనప్పుడు మీకు ఏమీ కాలేదని ఆనందపడి మళ్ళీ లేచి కూర్చుని ఎంతో ధైర్యాన్ని పొంది, నేను శరీరం కాదు ఆత్మను, నాకు మరణం లేదు, నన్ను అగ్ని కాల్చదు, నీరు ఆర్పదు, అస్త్రం నన్ను నరకలేదు, నేను శుద్ధ చైతన్యాన్ని అన్న జ్ఞానం సంపాదిస్తే గీతాకారుడి యొక్క ఉద్దేశం నెరవేరినట్లే. కనుక మీరు ఎప్పుడైనా సరే మీ కలలో యాక్సిడెంట్కి గురై మళ్ళీ బతికినట్లు కనిపిస్తే అది మీకు ఇవ్వబడ్డ ఆస్ట్రల్ ట్రైనింగ్ అని తెలుసుకోండి. అలా కాకుండా యాక్సిడెంట్లో మీరు మరణించినట్లు కనిపిస్తే అది మీ మరణ సందేశం అని అర్థం. అందుకని మీ స్వప్నంలో చివరికి మీరు మరణించారా లేకపోతే లేచి తిరుగుతున్నారా అన్నది గమనించి గుర్తుంచుకోవాల్సిన అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. రేపటి భాగంలో మరికొన్ని స్వప్న సందేహాల వివరణల్ని చూద్దాం. Thank you, thank you, thank you.